Hi, hello. Maximum English అనేది ఈ పదాల ద్వారానే ఉంటుంది. అవేంటంటే Model Auxiliary verbs. ఇవి చాలా ఉంటాయి. బట్ వీటిలో మనం కొన్ని తెలుసుకుందాం. వాటిని మనం రెగ్యులర్ లైఫ్‌లో ఉపయోగిస్తూ ఉంటాం. తప్పనిసరిగా మన కన్వర్జేషన్‌లో వీటిని వాడుతూ ఉంటాం. వాటిని ఈరోజు మనం తెలుసుకుందాం. అవేంటంటే can, cannot, could, could not, have to, must, may, may not, want. So, వీటితో పాటు ఇంకా కూడా ఉంటాయి. వాటిని నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. ప్రెజెంట్ వీటి కోసం తెలుసుకుందాం. Model Auxiliary verbsని ఎలా ఉపయోగించాలి. సో, ఇక్కడ చూడండి, కెన్ అంటే నేను చెయ్యగలను అని అర్థం. కెనాట్ అంటే చెయ్యలేను అని అర్థం. కుడ్ అంటే చెయ్యగలిగాను అని అర్థం. Could not అంటే చెయ్యలేకపోయాను అని చెప్పేసి. Have to అంటే చెయ్యాలి. మస్ట్ అంటే ఇంకా తప్పనిసరిగా ఆ పని చెయ్యాలని చెప్పేసి. మే అంటే నేను చెయ్యొచ్చు. మే not అంటే చెయ్యకపోవచ్చు. వాంట్ అంటే కావాలని చెప్పేసి. సో, నేనిప్పుడు మీకు చెప్పిన లిస్ట్ అంతా మనం ప్రతిరోజు ఉపయోగిస్తూ ఉంటాం. సో, వీటిని నేర్చుకోవడం ద్వారా మీరు English అనేది బాగా ఇంప్రూవ్ చేసుకోగలరు. సో, ఇప్పుడు వీటికి ఎగ్జాంపుల్స్ చూద్దాం. I can learn this. నేను దీనిని నేర్చుకోగలను. కెన్ అంటే ఏంటని చెప్పాను? మన యొక్క శక్తి సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. కెన్ అంటే నేర్చుకోగలను, చెయ్యగలను అని చెప్పేసి. సో, అలాగే I can't learn this అంటే నేను నేర్చుకోలేను. నేను చెయ్యలేను అంటుంటాం కదా! నేను ఈ పని చెయ్యలేను అని చెప్పేసి చెప్తుంటాం కదా! తెలుగులో దానిని Englishలో కెనాట్ ఉపయోగించి మనం చెప్పాలి. సో, could అంటే నేను చెయ్యగలిగాను. I could learn this. నేను చెయ్యగలిగాను. సో, కుడ్‌ని ఇంకా వేరే రకంగా కూడా ఉపయోగిస్తారు. బట్ మనం పాస్ట్ ఫార్మ్‌లో తీసుకుందాం దీంట్లో. So, I couldn't learn this. నేను దీనిని నేర్చుకోలేకపోయాను. సో, అంటే జరిగిపోయిన దానికోసం మాట్లాడుతున్నాం. నేను నేర్చుకోగలిగాను, నేర్చుకోలేకపోయాను అని చెప్పేసి. సో, అలాగే have to అంటే తప్పనిసరిగా చేయాలని చెప్పేసి అన్నాను కదా! I have to learn this. నేను దీనిని నేర్చుకోవాలి. I must learn this. నేను దీనిని తప్పనిసరిగా నేర్చుకోవాలి. మస్ట్ అనేది ఎప్పుడైతే మనం ఉపయోగించామో ఇంకా 100% అది మనం చేయాలని అర్థం. మ్యాండేటరీ, తప్పనిసరి అని చెప్పేసి. I may learn this. నేను దీన్ని నేర్చుకోవచ్చు. సో, మే అంటే సందిగ్ధం మాట. అంటే మనం కన్ఫర్మ్‌గా చెప్పం. నేర్చుకోవచ్చు అంటే మనం ఒక డౌట్‌ఫుల్‌గా చెప్తున్నప్పుడు మనం మే అనేది ఉపయోగించాలి. I may not learn this. నేను నేర్చుకోలేకపోవచ్చు. I want to learn this. నేను దీన్ని నేర్చుకోవాలనుకుంటున్నా. వాంట్ అంటే కావాలని చెప్పేసి అన్నాం కదా! నేను నేర్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి. ఇంకా మొత్తం వీటి యొక్క ఎగ్జాంపుల్స్ క్లియర్‌గా చూద్దాం. బిఫోర్ that చాలామంది మన మెటీరియల్ అడుగుతున్నారు. సో, ఫ్లిప్‌కార్ట్‌లో మన బుక్ అనేది అవైలబుల్‌గా ఉంది. The advanced spoken English book అనేది 35 డేస్‌లో English ఎట్లా మాట్లాడాలి అని చెప్పేసి ఈ బుక్ అనేది రూపొందించడం జరిగింది. మీకు లింక్ కావాలంటే కమెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేస్తాను. లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కి మీరు కాంటాక్ట్ అవ్వండి. లింక్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. I can finish this. So, నేను దీన్ని పూర్తి చేయగలను. I cannot finish this. నేను దీన్ని పూర్తి చేయలేను. I could finish this. నేను దీన్ని పూర్తి చేయగలిగాను. I couldn't finish this. నేను దీన్ని పూర్తి చేయలేకపోయాను. I have to finish this. నేను దీన్ని పూర్తి చేయాలి. I must finish this. నేను దీన్ని తప్పనిసరిగా పూర్తి చేయాలి. I may finish this. నేను దీన్ని పూర్తి చేయవచ్చు. I may not finish this. నేను దీన్ని పూర్తి చేయకపోవచ్చు. I want to finish this. నేను దీన్ని పూర్తి చేయాలని అనుకుంటున్నాను. సో, అలాగే జస్ట్ మనం ఇక్కడ ఏం లేదు, వర్బ్స్‌ని మాత్రమే మార్చుతున్నాం. కొన్ని కొన్ని వర్బ్స్‌ని మనం యాడ్ చేస్తున్నాం అంతే. సో, సెంటెన్స్ మొత్తం క్లియర్‌గా ఉంటుంది. చూడండి. I can solve it. నేను దీన్ని పరిష్కరించగలను. I cannot solve it. నేను దీన్ని పరిష్కరించలేను. I could solve it. నేను దీన్ని పరిష్కరించగలిగాను. I couldn't solve it. నేను దీన్ని పరిష్కరించలేకపోయాను. I have to solve it. నేను దీన్ని పరిష్కరించాలి. I must solve it. నేను దీన్ని తప్పనిసరిగా పరిష్కరించాలి. I may solve it. నేను దీన్ని పరిష్కరించవచ్చు ఏమో అంటే మనం కన్‌ఫ్యూజింగ్‌గా చెప్తూ ఉన్నాం. కన్ఫర్మ్‌గా కాకుండా. I may not solve it. నేను దీన్ని పరిష్కరించలేకపోవచ్చు. I want to solve it. నేను దీన్ని పరిష్కరించాలని అనుకుంటున్నాను. సో, నెక్స్ట్ హెల్ప్ అనేది మనం ఇక్కడ ఉపయోగిస్తున్నాం. I can help you. నేను మీకు సహాయం చేయగలను. I cannot help you. నేను మీకు సహాయం చేయలేను. I could help you. నేను మీకు సహాయం చేయగలిగాను. I couldn't help you. నేను మీకు సహాయం చేయలేకపోయాను. I have to help you. నేను మీకు సహాయం చేయాలి. I must help you. నేను మీకు తప్పనిసరిగా సహాయం చేయాలి. I may help you. నేను మీకు సహాయం చేయవచ్చు. I may not help you. నేను మీకు సహాయం చేయకపోవచ్చు. I want to help you. నేను మీకు సహాయం చేయాలని అనుకుంటున్నాను. I can read this. నేను దీన్ని చదవగలను. I cannot read this. నేను దీన్ని చదవలేను. I could read this. నేను దీన్ని చదవగలిగాను. I could not read this. నేను దీన్ని చదవలేకపోయాను. I have to read this. నేను దీన్ని చదవాలి. I must read this. నేను దీన్ని తప్పనిసరిగా చదవాలి. I may read this. నేను దీన్ని చదవవచ్చు. I may not read this. నేను దీన్ని చదవకపోవచ్చు. I want to read this. నేను దీన్ని చదవాలని అనుకుంటున్నాను. I can explain it. నేను దీన్ని వివరించగలను. I cannot explain it. నేను దీన్ని వివరించలేను. I could explain it. నేను దీన్ని ఎక్స్‌ప్లెయిన్ చేయగలిగాను మీకు. I couldn't explain it. నేను దీన్ని వివరించలేకపోయాను. I have to explain it. నేను దీన్ని వివరించాలి. I must explain it. నేను తప్పనిసరిగా వివరించాలి. I may explain it. నేను దీన్ని వివరించవచ్చు. I may not explain it. నేను దీన్ని వివరించలేకపోవచ్చు. I want to explain it. నేను దీన్ని వివరించాలని అనుకుంటున్నాను. I can go now. నేనిప్పుడు వెళ్ళగలను. I cannot go now. నేనిప్పుడు వెళ్ళలేను. I could go now. నేనిప్పుడు వెళ్ళగలిగాను. I couldn't go now. నేనిప్పుడు వెళ్ళలేకపోయాను. I have to go now. నేనిప్పుడు వెళ్ళాలి. I must go now. నేనిప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలి. I may go now. నేనిప్పుడు వెళ్ళవచ్చు. I may not go now. నేనిప్పుడు వెళ్ళలేకపోవచ్చు. I want to go now. నేనిప్పుడు వెళ్ళాలని అనుకుంటున్నాను. I can go to school. నేను స్కూల్‌కి వెళ్ళగలను. I cannot go to school. నేను స్కూల్‌కి వెళ్ళలేను. I could go to school. నేను స్కూల్‌కి వెళ్ళగలిగాను. I couldn't go to school. నేను స్కూల్‌కి వెళ్ళలేకపోయాను. I have to go to school. నేను స్కూల్‌కి వెళ్ళాలి. I must go to school. నేను స్కూల్‌కి తప్పకుండా వెళ్ళాలి. I may go to school. నేను స్కూల్‌కి వెళ్ళవచ్చు. I may not go to school. నేను స్కూల్‌కి వెళ్ళకపోవచ్చు. I want to go to school. నేను స్కూల్‌కి వెళ్ళాలని అనుకుంటున్నాను. I can eat now. నేనిప్పుడు తినగలను. I can't eat now. నేనిప్పుడు తినలేను. I could eat now. నేనిప్పుడు తినగలిగాను. I couldn't eat now. నేనిప్పుడు తినలేకపోయాను. I have to eat now. నేనిప్పుడు తినాలి. I must eat now. నేనిప్పుడు తప్పనిసరిగా తినాలి. I may eat now. నేను తినవచ్చు. I may not eat now. నేను తినకపోవచ్చు. I want to eat now. నేనిప్పుడు తినాలని అనుకుంటున్నాను. సో, అలాగే I can sleep early. నేను చాలా తొందరగా నిద్రపోగలను. I cannot sleep early. నేను త్వరగా నిద్రపోలేను. I could sleep early. నేను తొందరగా నిద్రపోగలిగాను. I couldn't sleep early. నేను త్వరగా నిద్రలేకపోయాను. I have to sleep early. నేను త్వరగా నిద్రపోవాలి. I must sleep early. నేను తప్పకుండా నిద్రపోవాలి. I may sleep early. నేను త్వరగా నిద్రపోవచ్చు. I may not sleep early. నేను త్వరగా నిద్రకాకపోవచ్చు. I want to sleep early. నేను త్వరగా నిద్రపోవాలని అనుకుంటున్నాను. So, I can clean my room. నేను నా గదిని శుభ్రం చేసుకోగలను. I can't clean my room. నేను నా గదిని శుభ్రం చేసుకోలేను. I could clean my room. నేను నా గదిని శుభ్రం చేసుకోగలిగాను. I couldn't clean my room. నేను నా గదిని శుభ్రం చేసుకోలేకపోయాను. I have to clean my room. నేను నా గదిని శుభ్రం చేసుకోవాలి. I must clean my room. నేను నా గదిని తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. I may clean my room. నేను నా గదిని శుభ్రం చేసుకోవచ్చు. I may not clean my room. నేను నా గదిని శుభ్రం చేసుకోలేకపోవచ్చు. So, I want to clean my room. నేను నా గదిని శుభ్రం చేయాలని అనుకుంటున్నాను. I can watch a movie. నేను సినిమా చూడగలను. I can't watch a movie. నేను సినిమా చూడలేను. I could watch a movie. నేను సినిమా చూడగలిగాను. I couldn't watch a movie. నేను సినిమా చూడలేకపోయాను. I have to watch a movie. నేను సినిమా చూడాలి.
I must watch a movie. నేను ఆ సినిమా తప్పనిసరిగా చూడాలి ఇంకా. I may watch a movie. నేను సినిమా చూడవచ్చు. I may not watch a movie. నేను సినిమా చూడలేకపోవచ్చు. I want to watch a movie. నేను సినిమా చూడాలని అనుకుంటున్నాను. I can drink water. నేను నీళ్లు తాగగలను. I can't drink water. నేను నీళ్లు తాగలేను. I could drink water. నేను వాటర్ తాగగలిగాను. I couldn't drink water. నేను వాటర్ తాగలేకపోయాను. So, I have to drink water. నేను నీళ్లు తాగాలి. I must drink water. నేను తప్పనిసరిగా నీళ్లు తాగాలి. I may drink water. నేను నీళ్లు తాగవచ్చు. I may not drink water. నేను నీళ్లు తాగకపోవచ్చు. I want to drink water. నేను నీళ్లు తాగాలని అనుకుంటున్నాను. I can go outside. నేను బయటికి వెళ్ళగలను. I can't go outside. నేను బయటికి వెళ్ళలేను. I could go outside. నేను బయటికి వెళ్ళగలిగాను. I couldn't go outside. నేను బయటికి వెళ్ళలేకపోయాను. I have to go outside. నేను బయటికి వెళ్ళాలి. I must go outside. నేను బయటికి తప్పనిసరిగా వెళ్ళాలి. I may go outside. నేను బయటికి వెళ్ళవచ్చు. I may not go outside. నేను బయటికి వెళ్ళలేకపోవచ్చు. I want to go outside. నేను బయటికి వెళ్ళాలని అనుకుంటున్నాను. సో, ఈ విధంగా Model Auxiliary verbs అనేవి ఉంటాయి. వీటితో పాటు మీకు ఇంకా ఎక్కువ Model Auxiliary verbs నేర్చుకోవాలనుకుంటే నాకు కమెంట్ చేయండి పార్ట్ 2 అని చెప్పేసి. నేను వీటి మీద ఇంకొక వీడియో అనేది చేస్తాను. ఇంకా ఎక్కువ Model Auxiliary verbs అనేవి మీకు నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. సో, మన వీడియో నచ్చితే డెఫినిట్‌గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు గానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయటం ద్వారా నేను ఇంకా ఎక్కువ వీడియోస్ అనేది చేయటానికి ఆస్కారం ఉంటుంది. Thank you for watching.